హుహు.
ఇందులో పోనీ అధికారులకు తెలియదా? ఒక జర్నలిస్ట్గా నేను ఆ తర్వాత గమనించింది ఏంటంటే, రేషన్ షాపులోడికి తెలుసు, లోకల్గా ఉండే ఎంఆర్ఓకి తెలుసు, సివిల్ సప్లైస్కి తెలుసు.
హ్మ్.
పోనీ వాళ్ళందరూ ఓ కోట్ల కోట్లు కుమరించడానికంటే కాదు, ఇక్కడ పెద్ద లాజిక్ ఉంది, ఎవ్వడికి అర్థం కాని ఒక పెద్ద లాజిక్. నేను గమనించిన తర్వాత ముందేదైతే నేను ఇట్లాంటి లారీలు పట్టించాను, అరెస్టులు చేయించాను, కేసులు పెట్టించాను.
హ్మ్.
ఆ తర్వాత రేషన్ షాపులోళ్ళు లెక్కలతో సహా చూపించిన తర్వాత అయ్యో పాపం అనిపించింది.
హ్మ్.
ఏంటయ్యా అంటే, ఒక ఊళ్ళో ఓ ప్రోగ్రాం జరిగింది అనుకోండి, గవర్నమెంట్ ప్రోగ్రాము.
హ్మ్.
ఆ గవర్నమెంట్ ప్రోగ్రాంకి అధికారులు వస్తారు కదా, వాళ్ళకి భోజ టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేయాలి కదా, నాన్ వెజ్లు ఇవి, అట్లాగే టెంట్ వేయాలి, కుర్చీలు వేయాలి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవేమి ప్రభుత్వం డబ్బులు పెట్టదు, లోకల్గా ఎంఆర్ఓకి చెప్పేస్తుంది, ఎంఆర్ఓ ఆర్ఐకి చెప్పేస్తాడు,
హ్మ్. హ్మ్. ఆహా!
ఆర్ఐ ఈ రేషన్ షాప్ డీలర్కి అప్పచెప్తాడు ఆ పని.
ఓకే.
రేషన్ షాప్ డీలర్కి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? వాళ్ళకి వచ్చి వచ్చేది ఎంతో తెలుసా పాపం, కేజీకి రూపాయి కమిషన్ ఇవాళ రోజున, ఆ రోజులు పావలా వచ్చేది కమిషను.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం మరి అలా కాదంటే వీళ్ళు ఏదో ఒక వంక పెట్టి ఇబ్బంది పెడతారు. వాళ్ళకి ఇవాళకి కూడా పదివేల రూపాయలు ఒక నెలకి సంపాదిస్తే రేషన్ డీలర్ గొప్ప అండి. ఏది బియ్యం అంతా మోసుకొచ్చి, పందారంతా మోసుకొచ్చి, మోయడానికి కూలీలు పెట్టుకొని కూడా వాళ్ళే మోసుకుంటే ఓ రూపాయి మిగులుద్దేమో, లేకపోతే వాళ్ళకి ఐదు వేలు పదివేలు కూడా రావు.
హ్మ్. హ్మ్. ఆహా!
దాంతో ఏమైపోయేది అప్పట్లో అయితే ఈ రేషన్ వీళ్ళందరికీ తెలుసు అనమాట.
ఓకే.
తెలిసి ఈ ఖర్చు అతనితో పెట్టించారు కాబట్టి అవి తగ్గించి కొనుక్కోవడానికి, తగ్గించి అమ్మడానికి ఒప్పుకునేవాళ్ళు.
హ్మ్.
అలాంటి సరుకుని ఈ బ్రోకర్లు తీసుకెళ్ళి అమ్ముకునేదాన్ని మాఫియా అంటారు.
హ్మ్.
ఇవాళ నే ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంట్లో బియ్యం ఉందండి, నేను కొనుక్కున్నాను, నాకు తినబుద్ధేలే, నేను వేరే వాళ్ళకి అమ్మేశాను.
హ్మ్.
ఇది ఇక్కడ కుంభకోణం అంటున్నాం,
అవును.
ఆ కొనుక్కున్నోడిని దొంగ అంటున్నాం, పది రూపాయలకి ఎట్టా కొంటావు అంటున్నాం.
హ్మ్.
నువ్వెవడు ఫిక్స్ చేయడానికి పది రూపాయలు?
హ్మ్.
ఒక చోట డెబ్బై రూపాయలు ఉన్న బియ్యం ఇక్కడ ఇరవై రూపాయలు పది రూపాయలు వస్తుందంటే ఎక్కడ తేడా?